మా అన్న చెప్పాడు నిన్న శ్రీనన్న, ఎప్పుడు మన బడుగుల లింగయ్య యాదవ్ అన్నాను, బీద మస్తాన్ రావు గారు, మేము ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు చాలా సార్లు పెట్టారు. ఒక ఇరవై ముప్పై సార్లు వచ్చి ఉంటాం ఇక్కడికి బీసీల కోసం ధర్నా చేయడానికి. పార్లమెంట్ సమావేశాల్లో మధ్య నుంచి కూడా వచ్చి ఇక్కడ అటెండ్ అయిపోయేది. ఎందుకంటే బీసీల కోసం కొట్లాడే దాంట్లో ఖచ్చితంగా కూడా మేము ఒక బీసీ బిడ్డగా పుట్టినందుకు మా బాధ్యత అది. ఖచ్చితంగా కూడా మేము వెన్నంటి ఉంటాం. సమావేశాల మధ్యలో కూడా అందరికందరు ఎంపీలు వచ్చి ఇక్కడ సంఘీభావం తెలిపి మాట్లాడి ఒక నిమిషం రెండు నిమిషాల్లో మాట్లాడి మళ్ళీ వెళ్లే వాళ్ళం. కానీ నిన్న మొట్టమొదటి అడుగు సెమినార్ చిరంజీవి గారి ఆధ్వర్యంలో శ్రీనన్న గాని, మధుసూదన్ అన్న గాని, మేము గాని, పుట్ట మధు, శ్రవణ్ గారు చాలా మంది వచ్చారు. ఢిల్లీ యూనివర్సిటీ ఇక్కడి ప్రొఫెసర్లు కానీ పిల్లలందరూ వచ్చి కూడా కాన్స్టిట్యూషన్ క్లబ్ లో ఒక గట్టి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ నుంచి గాని ఇక్కడి నుంచి గాని బీసీల గొంతు వినిపించడం జరిగింది. మేము కూడా పార్లమెంట్ లో వినిపిస్తూనే ఉన్నాం. కేసీఆర్ గారు కూడా వీలైనంత వరకు బీసీలకు న్యాయం చేశారు, ఖచ్చితంగా చేశారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కనీసం ఇప్పుడున్న ప్రభుత్వం తెలంగాణలో అయితే మంత్రి పదవులే ఐదు ఆరు ఖాళీగా ఉన్నప్పుడు కూడా కేవలం రెండే మంత్రి పదవులు ఇచ్చారు. మిగతా కూడా ఖచ్చితంగా బీసీలకే ఇవ్వాలని రాత్రి కూడా డిమాండ్ చేసాం, ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తున్నాం. అరవై శాతం ఓట్లు వేయించుకొని ప్రజలందరూ ఓట్లు వేసుకునే కదా అధికారంలోకి వచ్చింది. బీసీలకు ఇవ్వడానికి ఎందుకు మీరు వెనకాడుతున్నారు? బీసీలకు ఇస్తే తప్పేంటి? మీ వాటాలు మీరు తీసుకున్నప్పుడు బీసీల వాటా ఎవరి వాటా కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత కూడా అన్ని ప్రభుత్వాలపై ఉన్నది. మోడీ గారిని నేను క్లియర్ గా ఎట్టి పరిస్థితుల్లో మీరు మహిళా బిల్లు చట్టం చేసి పెట్టినట్టే బీసీ బిల్లు కూడా కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు జూన్ పన్నెండు ఫస్ట్ అసెంబ్లీ సెషన్ లోనే thirty three percent B C reservation bill కూడా పాస్ చేయించి పంపించారు. తెలంగాణలో చేయాల్సిన పనులు కేసీఆర్ గారు అన్ని చేసి బీసీల పట్ల, మహిళల పట్ల ఉన్న తన ఖచ్చితంగా తనకున్నటువంటి శ్రద్ధను చూపెట్టారు. మధుసూదన్ అన్న గారు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ మాత్రం సాధ్యమైంది కేసీఆర్ గారికి చెప్పడం. కేసీఆర్ గారు స్వయంగా బీసీల పక్షపాతి, రైతు పక్షపాతి, రైతుల కోసం బీసీల కోసం ఎంతో చేశారు. ఇక్కడి నుంచి నేను చెప్పేది ఏంటంటే, ఇకనైనా కులగణన దేశం మొత్తం చేసి ఉన్నటువంటి రిజర్వేషన్ బీసీలకు కూడా థర్టీ త్రీ పర్సెంట్ మినిమం దేశం మొత్తం కనుక ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఇది ఇప్పుడాక నిన్న కూడా మాట్లాడుకోవడం జరిగింది. అన్ని పార్టీలు, భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ ఏ రోజు నోట్లోంచి బీసీ అనే పదం